విపరీతంగా ధనాకర్షణ పెరగాలంటే అనేక మార్గాల్లో ధనాదాయం పెరగాలి అంటే గనక పాలు, రూపాయి బిళ్ళ, ఎర్రటి క్లాత్కు సంబంధించినటువంటి ఏ పరిహారం పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలామందికి కూడాను డబ్బులు విపరీతంగా రావాలి అనే కోరిక ఉంటుంది. రకరకాల పనులు చేస్తూ ఉంటారు. అనేక మార్గాల్లో మనీ ఇన్కమ్ పెరగాలని కోరుకుంటూ ఉంటారు. అలా అనేక మార్గాల్లో మల్టిపుల్గా డబ్బులు రావాలి అంటే ధనాకర్షణ పెరగాలి. ధనాకర్షణ పెరిగితే గనక మీరు 2-3 రంగాల్లో మల్టిపుల్గా అటు నుంచి ఇటు నుంచి ఇంకొక వైపు నుంచి డబ్బులు వస్తూ ఉంటాయి. అనేక మార్గాల్లో ధనాదాయం పెరగాలి అంటే గనక ఏ రోజు అయినా కూడాను మనము ఈ విధంగా రూపాయి బిళ్ళ, పాలు, ఎర్రటి క్లాత్కు సంబంధించిన అద్భుతవంతమైన పరిహారం చేసుకోవాలి. ఆ పరిహారం ఎలా చేయాలి అంటే గనక వీలైతే బుధవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ ఈ పరిహారం పాటించుకోండి. బుధవారం లేదా శుక్రవారము ఒక గిన్నెలో పాలు తీసుకోవాల్సి ఉంటుంది. కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. ఒక ఎర్రటి క్లాత్ను తీసుకొని ఆ యొక్క ఎర్రటి క్లాత్ను 3 ముక్కలుగా చేసుకోండి. ఆ గిన్నెలో ఉన్నటువంటి పాలల్లో, కాచి చల్లార్చినటువంటి పాలల్లో ఈ 3 క్లాత్ ముక్కలు, గుడ్డ ముక్కలు ఉంచండి. అలా ఉంచిన తర్వాత కొద్దిసేపటి తర్వాత మీరు ఏం చేస్తారంటే పాలు మొత్తం పీల్చేసుకుంటాయి కదండి. అలా పాలు పీల్చుకున్నాక పిండేయండి. మొత్తం పిండేసిన తర్వాత ఆ 3 ఎర్రటి క్లాతులను కూడా తీసుకొని ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర లేదా వినాయకుడి ఫోటో దగ్గర ఒక పళ్ళెంలో ఉంచండి. 3 రూపాయి బిళ్ళలు కూడా అక్కడే ఉంచండి. ఆ తర్వాత ఏంటంటే గనక దీపాన్ని వెలిగించుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీదేవికి గణపతికి హారతిని ఇచ్చి ఇప్పుడు పరిహారాన్ని పాటించాలి. ఆ యొక్క పరిహారం ఏమిటంటే ఒక ఎర్రటి క్లాత్ ముక్కలో రూపాయి బిళ్ళ ఉంచి మూట కట్టాలి. ఇంకొక ఎర్రటి క్లాత్ ముక్కలో ఇంకొక రూపాయి బిళ్ళ ఉంచి మూట కట్టాలి. ఇంకొక ఎర్రటి క్లాత్ ముక్కలో ఇంకొక రూపాయి బిళ్ళ ఉంచి మూట కట్టాలి. ఇలా 3 మూటలను కట్టాల్సి ఉంటుంది. 3 ఎర్రటి క్లాత్ ముక్కలు, 3 రూపాయి బిళ్ళలు ఈ పరిహారానికి కావాల్సి ఉంటుంది. పాలు కావాలి. ముందు ఏం చేయాలంటే ఎర్రటి క్లాత్ను 3 ముక్కలుగా కట్ చేయాలి. ఆ 3 ముక్కలు పాలల్లో ముంచి నానబెట్టాలి. ఆ తర్వాత పాలు పిండేసి 3 ఎర్రటి క్లాత్ ముక్కలు పళ్ళెంలో పెట్టాలి. 3 రూపాయల బిళ్ళలు ఉంచాలి. ఆ తర్వాత దీపారాధన చేసిన తర్వాత ఒక్కొక్క క్లాత్లో ఒక్కొక్క రూపాయి బిళ్ళ ఉంచి మూట కట్టాలి. ఇలా 3 మూటలు సిద్ధంగా ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలి అంటే గనక ఆ 3 మూటలు కలిపి ఒకే మూటలాగా ముడి వేస్తూ ఓం వక్రతుండాయ నమః అని చెప్పి 11 సార్లు అనుకోవాలి. ఆ తర్వాత 3 రూపాయి బిళ్ళలు కట్టారు కదండి. ఒక్కొక్క రూపాయి బిళ్ళ ఒక్కొక్క ఎర్రటి క్లాత్ ముక్కలో కట్టారు కదండి. ఆ తర్వాత 3 రూపాయి బిళ్ళలు కట్టినటువంటి ఆ యొక్క 3 క్లాత్ ముక్కలు అన్నీ కలిపి ఒకే ముడిలాగా వేసి ఓం వక్రతుండాయ నమః అని చెప్పి 11 సార్లు చదివి మీ మెయిన్ ఎంట్రన్స్కి కుడివైపు దాన్ని కట్టాలి. అంటే మీరు బయట నుంచి లోపలికి వస్తున్నారనుకోండి, బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడే ఎంట్రన్స్లో మీకు రైట్ సైడ్ ఒక మేకు కొట్టి దానికి తగిలించాలి. లేదా కిటికీకి అయినా కూడా కట్టుకోవచ్చును.
6 నెలల పాటు కూడా దాన్ని అలాగే ఉంచాలి. 6 నెలల తర్వాత ఈ పరిహారం మరలా పాటించాలి. ఇలా చేస్తే ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. అలాగే విపరీతమైనటువంటి ధనాకర్షణ కలగాలి అంటే గనక కుండకు సంబంధించినటువంటి అద్భుతవంతమైన పరిహారం చేసుకోవచ్చు. అమావాస్య రోజున కుండకు సంబంధించినటువంటి పరిహారం చేస్తే ధనాకర్షణ పెరుగుతుంది. ఆ యొక్క పరిహారం ఏ విధంగా చేయాలంటే గనక అమావాస్య నాడు ఒక చిన్న కుండ, ఎర్రటి కుండ తెచ్చుకోండి. కుండ చాలా చిన్నగా ఉండాలి, ఎర్రగా ఉండాలి. ఎర్రటి చిన్న కుండ తెచ్చుకొని ఆ కుండలో నీటిని పోయండి. 1 రూపాయి బిళ్ళ వెయ్యండి. ఆ కుండ చేతిలో పట్టుకుని మాకు ధనాకర్షణ పెరగాలి, మాకు ఉన్న అప్పులు అన్నీ తీరిపోవాలి అనుకుంటూ ఎక్కడైనా సరే ఖాళీ ప్రదేశానికి వెళ్ళి మట్టిని తవ్వేసుకుని ఆ యొక్క కుండ ఉంచి కుండను పాతి పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోండి. అమావాస్య రోజు కుండకు సంబంధించిన పరిహారం చేస్తే ధనాకర్షణ పెరుగుతుంది, అప్పుల బాధ తగ్గిపోతుంది. చాలా సులభమండి. చిన్నటి ఎర్ర కుండ తీసుకోవడం, నీళ్లు పోయడం, అందులో 1 రూపాయి బిళ్ళ వేయడం, ఆ కుండ చేతిలో పట్టుకుని ధనాకర్షణ పెరగాలి, డబ్బులు బాగా రావాలి, అప్పులు తగ్గిపోవాలి అనుకుంటూ ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళి కొంచెం మట్టి తీసి కుండ పెట్టేసి పాతి పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఈ కుండ పరిహారం చేసిన కూడాను విపరీతమైన ధనాకర్షణ పెంచుకోవచ్చు. కాబట్టి రూపాయి నాణెము, ఎర్రటి కుండ, అదేవిధంగా పాలు, దీనికి సంబంధించినటువంటి పరిహారంతో పాటుగా అమావాస్య నాడు కుండకు సంబంధించిన పరిహారం చేయండి. ధనాకర్షణ పెంపొందింప చేసుకోండి.